ఆటలాడి రచయితగా మరి ఉత్తమ కళాకారుడిగా కూడా అవార్డు తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ నిరుద్యోగ కళాకారుడిగా మిగిలిపోయిన పరిస్థితి ఉంది. ఆనాడు 550 మందికి కళాకారులకి ఉద్యోగాలు ఇచ్చి మిగతా వాళ్ళని పక్కన నెట్టేసినటువంటి అసలు ర్యాలీలు చేపడుతున్నటువంటి సందర్భం ఉంది. అదే తరుణంలో ఇప్పటికైనా కానీ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తామని మాట ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకొని తక్షణమే మిగతా పెండింగ్లో ఉన్నటువంటి 1000 మంది, కనీసం 1000 మందికి కళాకారులకు ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటూ ఆదేర్ల శంకర్గా ఒక పాట, నేను రాసినటువంటి పాట. ధూంధాము చేసినారే, దుమ్ము దులిపేసినారే,
ధూంధాము చేసినారే, దుమ్ము దులిపేసినారే.
గజ్జ కట్టి ఎగిరినారే, గంతులెన్నో వేసినారే,
గజ్జ కట్టి ఎగిరినారే, గంతులెన్నో వేసినారే.
గొంగలి పూజానేశారే, మన కళాకారులు గొంతెత్తి పాడినారే, మన కళాకారులు పూజానేశారే, మన కళాకారులు గొంతెత్తి పాడినారే, మన కళాకారులు ధూంధాము చేసినారే, దుమ్ము దులిపేసినారే,
గొంగళి ధూంధాము చేసినారే, దుమ్ము దులిపేసినారే.
పల్లె పల్లె కదిలినాది, పరవశించిపోయినాది,
పల్లె పల్లె కదిలినాది, పరవశించిపోయినాది.
పాడి పంటలతోటి పల్లె పులకరించినాది,
పాడి పంటలతోటి పల్లె పులకరించినాది.
నా ఆశ నా శ్వాస తెలంగాణ పల్లె అంది,
నా ఆశ నా శ్వాస తెలంగాణ పల్లె అంది.
అంత కలిసి గంతులేసనా నా పల్లెల్లో స్వరమంతా ఒక్కటాయనే, నా పల్లెల్లో అంత కలిసి గంతులేసనా నా పల్లెల్లో స్వరమంతా
ఒక్కటాయనే, నా పల్లెల్లో.
ధూంధాము చేసినారే, దుమ్ము దులిపేసినారే,
ధూంధాము చేసినారే, దుమ్ము దులిపేసినారే.
ఆవలింతలెన్నొచ్చినా ఆకలి పేగులు మాడినా,
ఆవలింతలెన్నొచ్చినా ఆకలి పేగులు మాడినా,
అలుపు సొలుపు లేకుండా ఉద్యమంలో ముందు సాగి,
అలుపు సలుపు లేకుండా ఉద్యమంలో ముందు సాగి,
సంకల్పమే ఆయుధంగా నా తెలంగాణ సాధించి తీరినమన్నో, నా తెలంగాణ
సంకల్పమే ఆయుధంగా
నా తెలంగాణ సాధించి తీరినమన్నో, ధూంధాము చేసినారే, దుమ్ము దులిపేసినారే,
మా తెలంగాణ. ధూంధాము చేసినారే, దుమ్ము దులిపేసినారే.
Okay, thank you sir.